సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ బాపట్ల జిల్లా రేపల్లె నుండి అరవపల్లె వెళ్ళే చివరలో ఈశ్వర్రావు సిమెంటు షాపు పక్కన 6 చదరపు గజముల బాట కలదు. ఆ బాటకు అక్కడ నివేశన స్థలములు కలిగి ఉన్న మేము ఏడుగురుము హక్కుదారులము. ఆ సమీపంలో నివసిస్తున్న వ్యక్తి ఆ బాట నా స్థలమునకు చెందినదని, ఆ బాట గుండా నడవడానికి వీలు లేదని మా పైకి వచ్చి దౌర్జన్యము చేస్తున్నాడు. పెంటపోగు పోసి ఆ దారిని మూసివేస్తున్నాడు. పై విధముగా గత 10 సంవత్సరాల నుండి ఆ వ్యక్తి మా రాకపోకలను ఆటంకపరుస్తున్నాడు. ది 5/8/2025న మున్సిపల్ కాంట్రాక్టర్ ఆ బాటలో రోడ్డు పనులు చేయిస్తుండగా పై తెలిపిన వ్యక్తి ఆయనతో పాటు కొందరు వ్యక్తులు అడ్డుకొనుచున్నారు. కావున మా నివేశన స్థలములకు రాకపోకలు జరిపే మంజూరైన రోడ్డును నిర్మించే విధంగా చర్యలు తీసుకోవలసినదిగా ప్రార్థన. ఇట్లు రేపల్లె పట్టణం అరవపల్లె రోడ్డు ఈశ్వర్రావు సిమెంటు షాపు ప్రాంత కాపురస్తులు. ధన్యవాదములు.